Vinukonda అభివృద్ధిలో భాగంగా ట్రాఫిక్ సమస్యలను పరిష్కరించడమే లక్ష్యంగా ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయుల సూచనల మేరకు అక్రమాల తొలగింపులు చేపట్టామని, ప్రజల సహకారం కావాలని వినుకొండ మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ కోరారు. వినుకొండ అభివృద్ధి చేయడం, ట్రాఫిక్ సమస్య పరిష్కారంలో భాగంగా ఇప్పటికే తొలి అడుగు పూర్తి చేశామని, అందులో భాగమే శివస్తూపం సెంటర్ వద్ద మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్లోని భవనంతో పాటు ట్రాఫిక్కు ఇబ్బందిగా మారిన షాపుల అక్రమాలను తొలగించామన్నారు. శివస్తూపం వద్ద మున్సిపల్ కాంప్లెక్స్తో పాటు అటుగా డివైడర్ రోడ్, డ్రైనేజ్ నిర్మాణం చేయనున్నట్లు పేర్కొన్నారు. మిగిలిన రోడ్ల వైపు విస్తీర్ణ చేపట్టామన్నారు.
సార్, ఈ శివస్తూపం సెంటర్లో కొన్ని తొలగించారు కదా, మున్సిపల్ కాంప్లెక్స్తో పాటు కొన్ని ఆక్రమణలు తొలగించారు. అక్కడ ఏం చేస్తున్నారు?
శివయ్య స్తూపం సెంటర్ అనేది మన వినుకొండ పట్టణానికి ఒక గుండెకాయ లాంటిది. ఇక్కడ మనకి ఎప్పుడు నిరంతరం ఎంక్రోచ్మెంట్స్ ఎక్కువగా ఉండటం వల్ల, షాపుల వాళ్ళందరూ ముందుకు రావడం వల్ల, అలాగే హాకర్స్ ఎవరైతే ఉన్నారో మన తోపుడు బండ్ల వాళ్ళు వ్యాపారం చేయటం వల్ల నిత్యం ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆ పాత మెయిన్ బజార్ ఏదైతే ఉందో మన శివాలయం సెంటర్ నుంచి కానీ, బోసుబొమ్మ సెంటర్ నుంచి కానీ ఇటు నుంచి ఇటు రావాలన్నా మనం అలాగే మెయిన్ రోడ్ నుంచి లోపలికి వెళ్ళాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి దాన్ని మనం మరి మా మున్సిపల్ కాంప్లెక్స్ ఏదైతే ఉందో దాన్ని తొలగించి ఆ చుట్టుపక్కల ఉన్న ఎంక్రోచ్మెంట్స్ అన్నింటినీ కూడా తొలగించడం జరిగింది. ఇప్పుడు మనకి 35 అడుగులు ఉన్న రహదారి ఇప్పుడు 75 అడుగుల రహదారి కింద మనం విస్తరించింది. దీన్ని మనం ఈ శివయ స్తూపం దగ్గర నుంచి ఆ కాంప్లెక్స్ ఏదైతే ఉందో ఆ కాంప్లెక్స్ వరకు మెయిన్ బజార్ కలిసే పాయింట్ వరకు ఒక సింపుల్ డివైడర్ దాన్ని ఏర్పాటు చేసి, అట్లాగే మన ఫ్యాన్సీ బజార్ దగ్గర నుంచి డైరెక్ట్గా అటు వెహికల్స్ కానీ, పాత బజార్ నుంచి వచ్చే వెహికల్స్ కానీ శివస్తూపం నుంచి ఫ్రీ లెఫ్ట్ అటు కారంపూడి రోడ్డు వెళ్ళటానికి ఈజీగా అనేది మళ్లించడం జరుగుతుంది. సో సెంట్రల్ డివైడర్ వేసి ఎక్కడైతే మనం గాంధీ గారి విగ్రహం తొలగించామో ఎండిఓ ఆఫీస్ దగ్గర, ఆ విగ్రహాన్ని ఆ సెంట్రల్ పాయింట్ ఏదైతే ఉందో మన ఫ్యాన్సీ బజార్ దగ్గర నుంచి మన కాంప్లెక్స్కి వచ్చే పాయింట్లో ఒక సర్కిల్ ఏర్పాటు చేసి మరి రెండు వైపులా డివైడర్ ఏర్పాటు చేసి ట్రాఫిక్ సమస్య అనేది లేకుండా చేస్తాం. అట్లాగే అక్కడ ఏ అయితే హాకర్స్ ఉన్నాయో, ఎంక్రోచ్మెంట్స్ ఏమైనా ఉన్నాయో మళ్ళీ పునరావృతం కాకుండా తగు జాగ్రత్త చర్యలు తీసుకుంటాం. అట్లాగే వర్షం వచ్చినప్పుడు ఈ కాంప్లెక్స్ దగ్గర ఏదైతే ఉందో మరి వర్షం నీళ్ళన్నీ కూడా రోడ్డు మీద ప్రవహించడం జరుగుతుంది. దీన్ని కంట్రోల్ చేయడం కోసం అటు ఎండిఓ ఆఫీస్ వైపు నుంచి ఇటు శివస్తూపం ఎడమవైపు నుంచి కూడా మనం ఫ్యాన్సీ బజార్ వైపు, రంగనాయక స్వామి గుడి వైపుకి మరి సైడ్ డ్రైన్లు కూడా నిర్మించడం జరుగుతుంది. Thank you.